శబ్ద కాలుష్యానికి కారణమయ్యే మాడిఫైడ్ సైలెన్సర్లు ద్విచక్ర వాహనాలకు బిగించుకున్న వారిపై, వాటిని బిగించిన మెకానిక్లపై సైతం క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఆదిలాబాద్ జిల్లా పోలీసులు హెచ్చరించారు. ట్రాఫిక్ పోలీసులు నెల రోజుల పాటు వాహనాల ప్రత్యేక తనిఖీలు నిర్వహించి అధిక శబ్దం వచ్చే మాడిఫైడ్ సైలెన్సర్లు బిగించుకున్న వాహనాలను గుర్తించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. 160 సైలెన్సర్లను ఆదిలాబాద్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందు ఎస్పీ అఖిల్ మహాజన్, డీఎస్పీ జీవన్ రెడ్డిల సమక్షంలో రోలర్తో తొక్కించి ధ్వంసం చేయించారు. ఈ సందర్భంగా డీఎస్పీ జీవన్ రెడ్డి దూరదర్శన్తో మాట్లాడుతూ వాహనాలకు మాడిఫైడ్ సైలెన్సర్లు బిగించడంతో చిన్నారులు, వృద్ధులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, అమర్చిన వారిపై ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. యువత తమ వాహనాలకు అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లు అమర్చి ప్రయాణికులకు ఇబ్బందులు కలిగించవద్దని అన్నారు.
కొందరు స్టూడెంట్స్ వారి బైక్లకు పాత సైలెన్సర్లు తీసేసి మాడిఫైడ్ సైలెన్సర్లు పెడతారు. అది చట్టరీత్యా నేరం. ఎంవీ యాక్ట్ రూల్స్ ప్రకారం కూడా అది తప్పు. కంపెనీకి వచ్చిన సైలెన్సర్లను తీసే హక్కు ఎవరికి లేదు. ఎవరైనా బైక్ ఓనర్స్, బైక్ నడిపేవారు కంపెనీకి వచ్చిన సైలెన్సర్లు తీసి వేరే మాడిఫైడ్ సైలెన్సర్, అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లు పెట్టమని ఎవరైనా మెకానిక్ షాప్ వద్దకు వస్తే ఎట్టి పరిస్థితుల్లో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లు మెకానిక్ షాప్ వాళ్ళు కూడా దానికి ఫిట్ చేయరాదు. ఫిట్ చేస్తే వారిపై కూడా యాక్షన్ తీసుకుంటాం.